చాలా ప్రమాదకరమైనది. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి. పాములకి ఒక చట్టం పెట్టారండి. ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము. దయచేసి పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. ఏమా?
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
లేదు. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru నుంచి వచ్చానండి. ఇక్కడ స్నేక్ కాల్ వచ్చిందని చెప్పారు. నాకు ఎవరు కాల్ చేశారండి? ఇగో మనోడి పేరు నరసింహరావు, కాల్ చేశారు. ఇది ఏ ఊరండి? ఇది రౌతులపాలెం అంటారు, రెడ్డల కలాం అంటారు. ఇక్కడ నుంచి కాల్ చేశారు. నేను తాటితూరు నుంచి ఇక్కడ రావడం జరిగిందండి. అయితే వాషింగ్ మిషన్ కింద చూపించు, స్నేక్ ఉన్నదన్నారు, రిస్క్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆ తర్వాత ఆల్ నోటిఫికేషన్ టచ్ చేసుకోండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి చివరి వరకు. బేబీ కోబ్రాని ఎలా రక్షించానో, ఎలా రెస్క్యూ చేశానో మీరు చూస్తూనే ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి, ఫ్రిడ్జ్ ఇరకలో ఉన్నది నాగబొమ్మ పిల్ల. ఫ్రిడ్జ్ ఇరకలో ఉన్నది చూడండి. మీరు చూస్తూనే ఉండండి, దాన్ని రిస్క్ చేస్తాను. దీన్ని టచ్ చేయక. అటు వెళ్ళరా, అటు వెళ్ళరా, అటు వెళ్ళరా.
ఇది దీన్ని తెలుగులో నాగపాము అంటారండి, ఇంగ్లీష్ లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనది, చాలా ప్రమాదకరమైనదండి. నన్ను అలా అట్లా నన్ను చాలా ప్రమాదకరమైనది. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి.
అందుకే మరి మీకు అసలు రావడం ప్రత్యేకించి.
పాములకి ఒక చట్టం పెట్టారండి. ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము.
కొద్ది మీదకెత్తాను.
దయచేసి పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. దా, దా. అలా తినండి సప్మా దమ్మ దా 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 దా. ఇది ఇది పగడంటే ఎత్తు. దా దా పగడంటే ఎత్తు రే దా ఇటు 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 అది ఇది దా దా.
ఒరిజినల్ పిల్లండి ఇది.
ఒరిజినల్ జెరాక్స్ అనుకున్నాను నేను. ఒరిజినల్ జెరాక్స్ అనుకున్నాను నేను. ఓకే అండి. బాబు నాకు ఎవరు కాల్ చేశారు ఒకసారి రావా, ఇటు రావా. నాకు ఎవరు కాల్ చేశారు?
ఇదే నరసింహరావు,
నరసింహరావు గారు కాల్ చేశారు మాకు. ఇది ఏ ఏరియా అండి?
రౌతులపాలెం రెడ్డివారి కళాల.
రౌతులపాలెం రెడ్డివారి కళ్ళాలట. నేను Tatituru నుంచి వచ్చి స్నేక్ రిస్క్ చేయడం జరిగిందండి. ఓకేనా?
ఓకే,
నాది యూట్యూబ్ లో Kondalarao Komara అని టైప్ చేస్తే యూట్యూబ్ లో నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు అన్ని కనబడతాయండి.
దాని కూరలేయండి,
కూరలు అంటే రెండు రెండు పళ్ళు ఉంటాయి,
అది తీస్తుంది.
నాలుగు.
ఈ నన్ను అందరూ సైలెన్స్ చూడండి. ఈ పాముల గురించి మీకు కొన్ని వివరాలు చెప్తాను వినండి. ఈ పాముల వల్ల ప్రతి సంవత్సరము మన భారతదేశము ప్రపంచం మొత్తం మీద 50% మంది చనిపోతారు. కాబట్టి నా యొక్క వీడియోస్ చాలా ఎక్కువ మంది మీరు షేర్ చేసినట్లయితే అందులో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, అది చూసి ఎవరికైనా స్నేక్ సమస్య వస్తే నాకు కాల్ చేస్తారు. మనం వెళ్ళి దీన్ని బట్టి సురక్షితమైన అటవీ ప్రాంతంలోకి విడిచిపెడదాం. ఓకేనమ్మా, జై హింద్, జై భారత్. ఏమా
ఆ భూమి ఏంటి అవుతుంది?
వీటి మీద కరిస్తే అవ్వదు,
ఎవరు బయట వదిలేస్తుంది.
దూరం తీసుకెళ్ళి విడిచిపెట్టడం.